మొక్కే మానవ జీవనానికి ఆధారం. ప్రాణవాయువునే కాదు, ఔషధాలను మొక్కలు అందిస్తున్నాయి. అందుకే తిరుమల శ్రీవారి సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర దివ్య ఔషధ వనాన్ని తితిదే పెంచుతోంది. శేషాచలంలో అంతరించుకుపోతున్న ఔషధ మొక్కలను, ఎర్రచందనాన్ని తిరిగి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారు. శ్రీవారి దర్శనార్థం సప్తగిరులకు చేరుకునే యాత్రికులకు ప్రశాంత వాతావరణం కల్పించేందుకు కనువిందైన పూల మొక్కలు పెంచడంతో పాటు కనుమదారుల్లో చెట్లు పెంచేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఔషధ వనం, శ్రీగంధ వనంతో పాటు తిరుమల కొండపై పచ్చదనాన్ని పెంచేందుకు చేపడుతున్న ప్రణాళికలపై తితిదే డిఎఫ్ఓ శివరాం ప్రసాద్తో మా ప్రతినిధి రుత్విక్ ముఖాముఖి ఇప్పుడు.
భారతీయ మూలాల్లో చెట్లకు విశేష ప్రాధాన్యం ఉంది. దేవతలతో పాటు వృక్షాలను పూజిస్తున్న సాంప్రదాయం మనది. ప్రస్తుతం తిరుమలలోని దివ్య ఔషధ వనంలో మనం ఉన్నాం. ఇక్కడ అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మొక్కల విశిష్టత గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం డిఎఫ్ఓ శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఔషధ వనానికి ఉన్న ప్రాధాన్యత తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ తిరుమల ఈ దివ్య ఔషధ వనంలో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, వీటికి ఉన్న ప్రాధాన్యత ఎటువంటి?
ఓం నమో వెంకటేశాయ. ఔషధ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకు తెలుసు కాబట్టి వాటికి ప్రస్తుతం ఉండే పరిస్థితి ఏ విధంగా ఉంది అని మనం గుర్తించిన తర్వాత వాటికి ఆదరణ తగ్గుతుంది అనిపించి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి మనం ఏదో కొన్ని మెజర్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ తిరుమలలో ఒక ఎకరం ఏరియాలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు రెండు వందల యాభై జాతుల మొక్కలను పెట్టాము. అందులో సర్పగంధ, ఎర్ర చిత్రమూలము ఇవన్నీ చాలా రేర్ ప్లాంట్స్ అనమాట. ఎర్ర చిత్రమూలం అనేది మనకి చాలా రేర్గా దొరికే మొక్క. నాగమల్లి అనేది కూడా పాము కాటుకి చాలా ఇంపార్టెంట్ ప్లాంట్ అనమాట. పగడము అని, వాయు విధంగాలు, పిప్పళ్ళు ఇటువంటి ఎన్నో రకాల మొక్కలు. తీగ జాతుల్లో కూడా మనము భూచక్రగడ్డ, మంజిష్ట, జ్యోతి జ్యోతిష్మితి, తిప్పతీగ, పొడపత్రి ఇటువంటి మొక్కలు కూడా అన్ని కూడా మనం లోకల్గానే కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మొక్కలను పెట్టి వాటికి సంబంధించినటువంటి డిస్ప్లే బోర్డ్స్ అన్ని పెట్టడం వల్ల వచ్చే భక్తులకు కానివ్వండి, విజిటర్స్ ఇక్కడికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు, వాళ్ళందరికీ కూడా మనం ఈ జ్ఞానాన్ని అందించినట్టు ఉంటుంది, వాళ్ళకి మనం మెడిసినల్ ప్లాంట్స్ మీద అవగాహన కల్పించినట్టు ఉంటుందని ఒక ఉద్దేశము. రెండోది ఏంటంటే ఒక్కొక్కటి రెండు రెండు మీటర్లు బై రెండు మీటర్ల బెడ్లో మనం పెట్టాం కాబట్టి దాంట్లో మనం ఒక పది నుంచి ఒక యాభై మొక్కలు ప్లాంట్ చేసి ఉంటాము. వాటి నుంచి వచ్చే విత్తనాల ద్వారా లేదా వాటి నుంచి వచ్చే రెమ్మల ద్వారా మనం ఫర్దర్గా ఎక్కువ మొక్కల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఎంతో మనకి దోహదపడుతుంది కాబట్టి దీన్ని మదర్ బెడ్స్గా కూడా మనం వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో వీటిని ఇక్కడ మేము వచ్చిన భక్తులు కానీ ఎవరైనా విజిటర్స్ కానీ వచ్చినప్పుడు ఆ మెడిసినల్ గార్డెన్ దివ్య దివ్య ఔషధవనాన్ని చూసినప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన మొక్క అవసరం అని అనిపించినప్పుడు ఆ మొక్కని నర్సరీలోకి వస్తే అక్కడ మేము బోర్డు పెట్టి ఆ మొక్కను కూడా పెంచడం జరుగుతుంది. వాళ్ళకి నామినల్ ప్రైస్ ఫైవ్ రూపీస్ చొప్పున మొక్కకి ఖరీదు పెట్టి మేము అమ్మటం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ ఒక ఇక్కడ నుంచి పది నుంచి యాభై మంది విజిటర్స్ రావడం జరుగుతుంది. ఒక వెయ్యి దాకా మొక్కలు ప్రతిరోజు మనకు అమ్ముడుపోతున్నాయి ఇక్కడ.
అట్లాగే సార్, ఈ ఔషధ మొక్కల్ని మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తున్న ఔషధ దీనికి గురించి ఉపయోగిస్తారు. అయితే ఈ మొక్కల్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు? ఇంకా కూడా ఏమైనా డెవలప్ చేసే అవకాశం ఉందా?
మనం ఎలాగ మన న్యాచురల్గా శేషాచలం అడవిలో ఉండే కొన్ని ఔషధ మొక్కల్ని మనము ఎలాగ పోగొట్టుకున్నాం అంటే ఫైర్స్ వల్ల కానివ్వండి, లేకపోతే బయోటిక్ ప్రెషర్ వల్ల కానివ్వండి, ఏదో రకంగా మనం వాటిని ఎగ్జోటిక్స్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల కానీ కొన్ని జాతులను మనం ఇక్కడ పోగొట్టుకున్నాం. సో మేము పెంచినటువంటి ఈ మొక్కలన్నింటినీ కూడా మళ్ళీ నర్సరీలో పెంచి మా అడవిలో కూడా మన గ్యాప్ ప్లాంటింగ్ ద్వారా మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో మళ్ళీ అక్కడ మనకి నష్టపోయినటువంటి ఔషధ మొక్కలన్నీ కూడా మళ్ళీ అక్కడ రీప్లెనిష్ అవ్వడానికి దోహదపడే విధంగా మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. మనకి శ్రీనివాస ఆయుర్వేద ఫార్మసీ అని నరసింగాపురంలో ఒకటి ఉంది. వాళ్ళు మనం మనకి ఆయుర్వేద మందులు తయారు చేసి మన ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఫ్రీగా పేషెంట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఎర్రవారిపాలెంలో టీటీడీకి సంబంధించిన నలభై ఎకరాల భూమిలో మనం ఇప్పుడు ఔషధం ఔషధ మొక్కల పెంపకం కూడా మొదలుపెట్టాము. మన ఫార్మసీకి వాడటానికి రా మెటీరియల్ ఏదేది కావాలో అది ఇక్కడ ఏదైతే మనకి నిరభ్యంతరంగా గ్రో అవుతుందో అటువంటి ప్లాంట్స్ అన్ని మేము సెలెక్ట్ చేసుకుని అక్కడ నలభై ఎకరాల్లో మేము గ్రో చేస్తున్నాం.
ఉద్యానవనాలు, కనుమ రహదారుల్లో పూల మొక్కలు పెంచడానికి కానీ వీటికంతా ఎలాంటి ప్రణాళికను తయారు చేశారు?
Particularly particular about this aspect. So ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఆయన చెప్పినటువంటి కొన్ని సజెషన్స్ తీసుకున్న తర్వాత మాకు ఏమనిపించిందంటే ఘాట్ రోడ్డు వెంబడి seasonal flower plant flower trees అంటే కొన్ని సీజన్లో ఇప్పుడు ఎర్ర తురాయి కానివ్వండి, లేకపోతే టెకోమా అర్జెన్షియా అని కానివ్వండి, ఇవి విపరీతంగా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అంటే మనం all along the footpath కానీ all along the ghat road కానీ నాటితే ఆ సీజన్ వచ్చినప్పటికి మొత్తం అంతా అదే కలర్లో ఉండి ఫాల్ ఆఫ్ కలర్స్ లాగా మనకు కనపడుతుంటుంది. సో ఆ విధంగా తయారు చేయాలని ఆయన విజన్ అది. సో ఆ విధంగా తయారు చేయడానికి మేము సర్వ ప్రయత్నాలు చేస్తున్నాము. అదే కాకుండా మనకి గార్డెన్ డిపార్ట్మెంట్ గార్డెన్స్ అని డెవలప్ చేస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్గా మేము కూడా కొన్ని gardens, central medias, traffic islands మాకు కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు మన ట్రాఫిక్ ఐలాండ్లో కానీ లేకపోతే సెంట్రల్ మీడియాలో కానీ గార్డెన్స్లో కానీ కలర్ఫుల్గా ఉండడానికి ప్లాంటింగ్ చేస్తున్నామండి.
అంతరించిపోతున్న ఎర్రచందనాన్ని డెవలప్ చేయడానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకున్నారు?
నేను ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఎర్రచందనం ఫారెస్ట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి ఆ ఎర్రచందనం ఫారెస్ట్లో మళ్ళీ రీప్లెనిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో మొత్తం ఫారెస్ట్ అంతా నేను చేయలేను కాబట్టి సీడ్లింగ్స్ అయితే నేను రైజ్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ లేకపోతే ఫార్మర్స్కి కానీ ఇచ్చి మనం పోగొట్టుకున్న ఎర్రచందన వనరుని మళ్ళీ మనం రిస్టోర్ చేసుకోవాలనే ఉద్దేశంతో టీటీడీ ప్రయత్నం చేస్తుందండి. మనము అంటే ఈ సంవత్సరం పది లక్షలు రైజ్ చేసాం ఎర్రచందనం సీడ్లింగ్స్. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఐదు లక్షలు తక్కువ కాంటెంట్ రైజ్ చేసి మన ఫారెస్ట్లో నాటుకోవడానికి మ్యాక్సిమం ఒక లక్ష లక్షన్నర సరిపోతాయి. మిగిలినవన్నీ కూడా పక్కనుండే ఫారెస్ట్లో కానివ్వండి, లేకపోతే చిత్తూరు ఈస్ట్ డివిజన్ కానివ్వండి, కడప డివిజన్ కానివ్వండి, వీళ్ళు ఎవరైనా సరే ఎర్రచందనం ఫారెస్ట్ బాగా పెంచడానికి మనం సీడ్లింగ్స్ ఇచ్చి వాళ్ళకి కూడా మనం సహకరిస్తున్నాము. సో ఇది కాకుండా మళ్ళీ ఈఓ గారు సీడ్ కూడా పెడదామండి, శాండల్వుడ్ సీడ్ అని కూడా చెప్పారు ఒకసారి డిస్కషన్లో. సో మేము ఇప్పుడు hundred hundred kgs red sanders seed తెచ్చి, అంటే కిలోకి ఫైవ్ థౌజండ్ సీడ్స్ వస్తాయి, హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ సీడ్స్ వస్తాయి. సో ఫైవ్ ల్యాక్స్ సీడ్స్ కూడా తిరుమలలో ఎక్కడ పడితే అక్కడ అవి నాటేసి శాండల్వుడ్ ప్లాంటేషన్ని విపరీతంగా పెంచాలనే ఉద్దేశంతో, అంటే ఎక్కడ చూసినా మనకు శాండల్వుడ్ కనపడాలి, రేపు పొద్దున్న ఫ్యూచర్లో శాండల్వుడ్ నుంచి చాలా ఇన్కమ్ టీటీడీకి రావాలనే ఉద్దేశంతో, విజన్తో మేము శాండల్వుడ్ని, రెడ్ శాండర్స్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తున్నాం.
శేషాచలంలో స్మగ్లర్ల వల్ల అంతరించిపోతున్న ఎర్రచందనాన్ని అభివృద్ధి పరచడంతో పాటు తిరుమలలోని దివ్య ఔషధ వనాన్ని మరింతగా అభివృద్ధి చేస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం డిఎఫ్ఓ శివరాం ప్రసాద్ గారు అంటున్నారు. కెమెరామెన్ చంద్రశేఖర్తో రుత్విక్, ETV News, తిరుమల.